సండే అంటే పక్కాగా నాన్ వెజ్ ఉండాల్సిందే కదా. అందుకని మా అమ్మమ్మ, మా తాత, ఇంకా మా మమ్మీ ముగ్గురు కలిసి మేక తలకాయ కర్రీ అయితే వండుతున్నారు. ఈ కర్రీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. అండ్ దీనికి కావాల్సిన పదార్థాలు నానబెట్టుకున్న చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి. అండ్ ఫస్ట్గా పాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాక పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ఆ తలకాయ కూరలో కొంచెం ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్లో టర్న్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సండే స్పెషల్, మరి మీ ఇంట్లో ఏం వండారో కామెంట్లో చెప్పండి. ఇంకా బాగా కలుపుకున్నాక తలకాయనైతే దాంట్లో ట్రాన్స్ఫర్ చేయాలి. మన తలకాయని కాదండి, మేక తలకాయని. ఈ తలకాయ కర్రీలో టమాటోని వాడొద్దంట, చింతపండుని వాడాలంట. మరి ఎందుకో నాకైతే తెలీదు, మా తాత చెప్తున్నాడు. కాసేపు కర్రీ మగ్గిన తర్వాత చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత ఈ తలకాయ కర్రీ అయితే రెడీ.